శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల చోటు చేసుకున్న రాత్రిపూట చోరీ కేసులను విజయవంతంగా ఛేదించి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు తెలిపారు. స్వాధీనం చేసుకున్న సొత్తుల వివరాలు, అరెస్టు కాబడిన ముగ్గురు వ్యక్తుల నుండి పై కేసులలో పోయిన నూట ఎనభై ఆరు గ్రాముల బంగారం, రెండు వందల అరవై మూడు గ్రామాల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. నేరాల వివరాలు: నందగిరి గ్రామంలో రెండు, రాగోలు గ్రామంలో ఒక ఒక దొంగతనం, అలాగే గారా పోలీస్ స్టేషన్ పరిధిలో మత్స్యలేశం గ్రామంలో మూడు దొంగతనం కేసులు నమోదయ్యాయి. నిందితులు రాత్రిపూట ఇంటి తలుపులకు వేసిన తాళాలను పగలగొట్టి ఇంటిలోని బంగారం, వెండి ఆభరణాలు మరియు దొంగలి వెండి దొంగిలిస్తున్నారు. రేకటి వెంకటేశ్వర్లు, ధర్మాది ప్రసాద్, మాడి మోహన్ కుమార్ ఈ కేసులను అత్యంత చాకచక్యంగా ఛేదించి నిందితులను అదుపులోకి తీసుకుని చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్న Srikakulam town D S P Shri C H Vivekananda పర్యవేక్షణలో Srikakulam circle inspector Shri K Paidapu Naidu, Srikakulam rural S I Shri K Ramu మరియు పోలీస్ సిబ్బంది జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ను అభినందించారు.
లోను ఈ నెల పద్నాలుగో తారీఖున మొత్తం ఈ నెలలో ఆరు అఫెన్సులు జరిగాయి. శ్రీకాకుళం రూరల్ పిఎస్ లిమిట్స్లో మూడు, గార పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు హెచ్బీలు అన్నీ హౌస్ బ్రేకింగ్స్. అయితే కొన్ని క్లూస్ దొరకడం వల్ల దాన్ని పట్టుకొని వన్ టౌన్ మన రూరల్ ఎస్ఐ గారు మరియు వన్ టౌన్ సిఐ గారు పైడిపు నాయుడు వీళ్ళందరూ చాకచక్యంగా వారి సిబ్బందితో మొత్తానికి ఆ ముద్దాయిలు అనేది అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిలు రేకటి వెంకటేశ్వర్లు అని ఒక అతను, తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక అతను. వీళ్ళిద్దరికి మీద సుమారు ఇరవై ఐదు కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద కాకినాడలో. వీళ్ళిద్దరిది కాకినాడ ఇరవై ఐదు కేసులు ఉన్నాయి. అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు. వాడిది యలమంచిలి యాక్చువల్గా నేటివ్ ప్లేస్, బట్ కాకినాడలో ఉంటాడు. అక్కడ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. వీళ్ళ ముగ్గురు జైల్లో పరిచయస్తులైనారు. వీళ్ళిద్దరూ కాకుండా మూడో ఇద్దరు కూడా సబ్ జైలు కాకినాడలో పరిచయస్తు అయిన తర్వాత వీడికి ఆ డబ్బులు అవసరమైంది. మూడో ముద్దాయికి రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవడంలో వీళ్ళు మన మచ్చిలేశం ఎక్కడ ఈ కళింగపట్నం దగ్గర మూడు అఫెన్సులు, ఈ మన బ్యాంకర్స్ కాలనీలో కలిపి రూరల్ గార్డెన్స్లు మొత్తం ఆరు కేసులు చేశారు. ఈ ఆరు కేసుల్లోనూ నూట ఎనభై ఆరు గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. అలాగే రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నారు. మొత్తం మీద కేసు ఛేదించినందుకు మొత్తం టోటల్ వాల్యూ ఇరవై ఏడు లక్షల వాల్యూ. ఈ కేసును ఛేదించినటువంటి సిఐ గారికి, అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు. రేపు మీటింగ్లో వాళ్ళకి అప్రిసియేషన్ కూడా లెటర్స్ రివార్డు ఇస్తామని చెప్పారు. దీంట్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ గారు వివేకానంద సూపర్వైజింగ్ అన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది.
మొత్తం.
అట్లనే ఇప్పుడు రెండున్నర అయింది, రెండు పన్నెండు అయింది, పదకొండు అయింది. పన్నెండున్నర కల్లా ఎండ మళ్ళీ దింపేస్తా. మళ్ళీ దింపేస్తా.
లాస్ట్ అందరూ చూస్తుంటే దింపరా.